Hit three ఎలా ఉంది?
చాలా బాగుంటది. ఇంకా చెప్ చాలా కాదు, వైల్డ్ ఉన్నది మొత్తం, తగ్గేదే లేదన్నట్టున్నది.
అంతేనా? జస్ట్ అంతేనా? బాగుంది అంతేనా? ఫ్యామిలీ ఆడియన్స్ నాని స్టార్ అంటారు ఇప్పుడు, ఇప్పుడు వైల్డ్గా వచ్చింది మరి.
ఈ పరంగా ఇప్పుడు ఫ్యామిలీ ఇంట్లో గొడవలు కావా, నరుకోరా గుద్దుకోరా, అట్లనే ఉన్నది ఇల్లు కూడా.
ఓకే,
చూస్తారు ఫ్యామిలీ కూడా వచ్చి చూడొచ్చు, బాగున్నది సినిమా.
హైలైట్ సీన్స్ ఏముంది?
అంత రొమాంటిక్ గా అంత ఏం లేదు, ఫ్యామిలీతో చూడకుండా అంత ఏం లేదు, ఫ్యామిలీతో అందరూ వచ్చి చూడొచ్చు, బాగున్నది.
ఓకే, హైలైట్ సీన్స్ ఏముంది దీంట్లో?
హైలైట్ సీన్స్ అంటే ఫైట్స్, క్లైమాక్స్ లో ఫైట్స్ ఉంటది, అందరినీ గుద్ది గుద్ది చంపేస్తాడు మొత్తం.
వైలెన్స్ ఎక్కువైంది స్టోరీ కంటే అంటున్నారు. స్టోరీ కంటే వైలెన్స్ ఎక్కువైంది
ఆ మాత్రం ఉండాలి కదా మరే, పుష్పాలు ఉన్నప్పుడు ఇల్లు ఉండద్దా?
అంటే పుష్పతో కంపేర్ చేసేలా ఉందా మూవీ ఇది?
పుష్పతో కంపారిజన్ చేస్తే నాకైతే నాని ఫ్యాన్ కదా, సో నాని ఇక్కడ చూస్తా. దట్టు ఇదైతే ఇంకా చంపేసిండు సినిమా.
అంటే పుష్ప కంటే బాగుంది అంటారు హిట్ త్రీ.
సాంగ్స్
ఆ చాలా సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా అనే వర్డ్ అసలు తక్కువ.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
మేడం, నానిని ఇలా చూస్తే బాగుంటుందా, లవర్ బాయ్ గా చూస్తే బాగుంటుందా?
నాకైతే ఈ వైల్డ్ గానే నచ్చిండబ్బా. ఇంకా హైలైట్స్ అంటే ఫైట్స్ అనే డైలాగ్స్, యాక్షన్ ఇట్లా పెట్టి ఇట్లా గుద్దుతాడు మొత్తం.
అంటే హైలైట్స్ అంటే ఏంటి మూవీలో మెయిన్?
యాక్షన్ అయితే తోపు అసలు.
ఫస్ట్ హాఫ్ ఉన్నది, సెకండ్ హాఫ్ లేదు, డల్ ఉంది అంటున్నారు సెకండ్ హాఫ్ మొత్తం.
ఎవరు చెప్పిండు బాగా డల్ ఉన్నదని, ఎవరికి నచ్చదని నచ్చదు. సెకండ్ హాఫ్ అయితే ఇంకా చంపేసిండు. సెకండ్ హాఫ్ మొత్తం ఫైట్స్ ఉంటాయి, ఫస్ట్ హాఫ్ మొత్తం బాగుంటది. ఇంకా ఇన్వెస్టిగేషన్స్ లైక్ అందరు చూడండి పోయి మీరు అందరూ. డైలాగా అంటే సినిమా కోసమా, నాని కోసం అయితే అందరు ఇదే పెడతా నేనైతే, దంచుడు గుద్దుడు ఇదే బాగున్నది.
అయినా ముసలాలైనా లేదంటే హార్ట్ పేషెంట్స్ అయినా సరే దయచేసి దూరంగా ఉన్నారు సినిమాకి. వచ్చారని మాత్రం పోతారు, మొత్తం పోతారు. ఓవరాల్ గా ఒకే మాట అన్న, కంప్లీట్ గా థియేటర్ మొత్తం బ్లడ్ బాత్ చేశాడు, ఆ లెవెల్లో ఉంది సినిమా అయితే. Last thirty minutes peaks, blood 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 blood, మొత్తం బ్లడ్. అసలు అసలు వాళ్ళు ఎందుకో యానిమల్ ఇంకొకటి మ్యాక్రోన్ ఆ రెండు ఇన్స్పైర్ గా తీసుకుని చేసినట్టు అనిపించింది. అండ్ ఈ తెలుగులో ఇలాంటి మూవీస్ రావడం ఇదే ఫస్ట్ టైం అనుకుంటా సర్వైవల్ థ్రిల్లర్ తో. అండ్ వాళ్ళు ఏదైతే ఆడియన్స్ కి ఆ, ఒక ఎక్స్పెక్టేషన్ సెట్ చేశారో, ఫస్ట్ హాఫ్ మొత్తం ఒక ఇన్వెస్టిగేషన్ ఉంటుంది, సెకండ్ హాఫ్ సర్వైవల్ ఉంటుంది. వాళ్ళు ఏదైతే సెట్ చేశారో ఆ పెట్టిన ఎక్స్పెక్టేషన్ అయితే రీచ్ అయ్యారు. కాకపోతే మనం ఏదైతే హిట్ వన్ హిట్ టూ అది మంచి గ్రిప్పింగ్ థ్రిల్లర్స్ కదా, సో అలా ఎక్స్పెక్ట్ చేసి వస్తే మాత్రం డిసప్పాయింట్ అవుతారు. అండ్ నాని గారి నుంచి రావాల్సిన కొన్ని ఎలిమెంట్స్ ఉంటాయి, అవి కూడా సినిమాలో ఉండవు. మనం ఒక సరికొత్త నానిని చూస్తాం. Yeah.
నానిగారి రోల్ ఎలా అనిపించింది దాంట్లో?
బాగా చేశాడు కంప్లీట్ గా వన్ మ్యాన్ షో, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం వన్ మ్యాన్ షో. ఆయన క్యారెక్టర్ క్యారెక్టర్ గురించి సినిమా తీసినాడు అనిపించింది. యా,
ఫ్యామిలీ ఆడియన్స్ చూడొచ్చా?
ఫస్ట్ హాఫ్ లో ఒక రెండు సీన్స్ ఉన్నాయి, ఆ రెండు సీన్స్ చాలా బాగుంటాయి. బట్ సెకండ్ హాఫ్ లో ఒక నాలుగు సీన్స్ ఉంటాయి, అవి మొత్తం లాగ్ అనిపించింది సినిమాకి. యా, చిన్నపిల్లలైనా ముసలి వాళ్ళైనా లేదంటే హార్ట్ పేషెంట్స్ అయినా దయచేసి దూరంగా ఉండండి. మొత్తం బ్లడ్, కొన్ని సీన్స్ అసలు యంగ్ వాళ్ళే చూడలేరు, ముసలి వాళ్ళు చిన్నపిల్లలు వచ్చారంటే అసలు అసలు చూడలేరు. దయచేసి ఎంకరేజ్ చేయండి.
దీంట్లో బాగా హైలైట్ సీన్స్.
లాస్ట్ థర్టీ మినిట్స్ అన్న, లాస్ట్ థర్టీ మినిట్స్ ఒకటి, హీరో క్యారెక్టరైజేషన్ ఒకటి, ఈ రెండు నెక్స్ట్ లెవెల్. డెఫినెట్ గా డెఫినెట్ గా ఉంది. అది రివీల్ చేశారు, అది మీరు స్క్రీన్ మీద చూస్తే బాగుంటుంది. యా, మేబీ పాన్ ఇండియాకి వెళ్ళారు, మేబీ బై లాంగ్వేజ్ తో వెళ్ళారు. క్యామియో ఉంది, సో ఆ క్యామియో కూడా బాగా వర్కౌట్ అయింది. యా, ఓవరాల్ గా చాలా ఓవరాల్ గా చాలా బాగుంది.
Three movies ఏ బాగుంది? Hit one, hit two, hit three?
Hit one, hit three, hit two.
Feeling good.
ఎక్కడ ఎబ్బెట్టుగా అనిపించలేదు, వైలెన్స్ అనిపించలేదు, వైలెన్స్ ఫర్ ఎ కాజ్ అని అనిపించింది.
గుడ్ కాజ్ కోసమే వైలెన్స్.
చాలా బాగుంది.
Movie ఎలా అనిపించింది?
బాగుంది.
చాలా బాగుంది.
అంటే నాని ఎప్పుడు చూసినా ఫ్యామిలీ ఆడియన్స్ చూస్తాం సార్, వైలెన్స్ కనిపిస్తున్నారు, మరి చూడొచ్చా ఫ్యామిలీ ఆడియన్స్?
ఫ్యామిలీతో కూడా రావచ్చు.
చిన్నపిల్లలు వద్దులేండి.
ఓకే, అంటే హైలైట్ సీన్స్ ఏంటి Madam సినిమాలో బాగా హైలైట్ సీన్స్?
Above thirty. హైలైట్ అంటే అదే ఆ, అన్యాయాన్ని ఇది చేయడానికని బాగుంది.
సో డిఫరెంట్ లుక్ ఉందా నాని?
చాలా.
చాలా different.
Cameo role ఉన్నాయి మేడం, క్యామియో రోల్స్ వచ్చినాయి కదా, ఎలా అనిపించింది?
చాలా బాగుంది. ఉందండి. బాగుంది, చాలా బాగుంది.
హిట్ వన్ బాగుందా, హిట్ టూ బాగుందా, హిట్ త్రీ బాగుందా?
ఇది హిట్ త్రీ అనే చెప్పొచ్చు.
హిట్ త్రీ.
హిట్ త్రీనే బాగుంది.
అంటే కొంచెం లాగ్ ఉంది సెకండ్ హాఫ్ లో అంటున్నారు.
ఏం లేదు, చాలా బాగుంది.
లేదండి.
అండ్ ఒక రకంగా చెప్పాలంటే సిరీస్ అన్ని కవర్ చేసినట్టు కూడా ఉంది దీంట్లో.
మొత్తం అంతా చూసేసినట్టు.
లాస్ట్ లో ఒక suspense elements and interesting elements కూడా యాడ్ చేశారు. కామెడీ యాంగిల్ కూడా ఉంది, లైట్ గా రొమాంటిక్ యాంగిల్ కూడా ఉంది, అండ్ సెంటిమెంట్స్ ఉన్నాయి, యాక్షన్ ఉంది, అండ్ ఒక గుడ్ కాజ్, అంటే ఒక మన వరల్డ్ లేకపోతే ఇండియాని కాపాడటం, సిటిజన్స్ ని కాపాడటం, దా కాజ్ కూడా ఉంది. చాలా బాగా తీశారు.
సినిమా చిన్నపిల్లలు చూడొచ్చు?
అంటే మేడం చెప్పినట్టు బాగా చిన్నపిల్లలు వస్తే కొంచెం వాళ్ళకి ఎలా కనిపిస్తుంది తెలియదు కానీ చూడొచ్చు. కొంచెం ఒక ఏజ్ వచ్చిన వాళ్ళు అయితే చూడొచ్చు.
హిట్ త్రీ మూవీతో త్రీ మూవీస్ చూసిన ఫీలింగ్ వచ్చింది. ఒకటి హిట్ సీక్వెల్, నెక్స్ట్ కేజీఎఫ్ తో ట్రావెల్ అవుతున్నట్టు అనిపించింది. తర్వాత మన త్రిబుల్ ఆర్ ఎండింగ్ లా ఫీలింగ్ అయ్యాను. బాగుంది సినిమా. ఫస్ట్ హాఫ్ వరకు ఒకలా ఉంటుంది, సెకండ్ హాఫ్ కంప్లీట్ డిఫరెంట్ గా ఉంటుంది.
కొంచెం లాగ్ ఉంది అంటున్నారు సినిమాలో.
లాగ్ అనేది ఫస్ట్ హాఫ్ వరకు అనిపిస్తుంది, బట్ ఒక్క మూవీతో త్రీ మూవీస్ ఫీలింగ్ వచ్చింది. నేను కంపేర్ చేయను, ఈ- ఆ సినిమాలా ఉంది, ఈ సినిమాలా ఉంది అని కంపేర్ చేయము. బట్ థింగ్ is మనకి హిట్ సీక్వెల్ తో పాటు ట్రావెల్ అవుతా ఉంటే మధ్యలో కేజీఎఫ్ గుర్తుకొస్తుంది. ఎండింగ్ ఫైట్ సీక్వెన్సెస్ చూస్తే ఇద్దరు హీరోలు కలిసి ఫైట్ చేస్తుంటే త్రిబుల్ ఆర్ గుర్తుకొస్తుంది. బట్ ఎండింగ్ బాగుంది. మనకు సినిమాకి మెయిన్ బూస్ట్ అప్ ఇచ్చింది మాత్రం క్లైమాక్స్. అడివిశేషి గారు, నాని గారు కలిసి ఫైట్ చేసేది చాలా సినిమాకి బూస్ట్ వచ్చింది. ఓవరాల్ గా బాగుంది. బట్ దీంట్లో నాని ఒక్కరే కనిపిస్తారు. నేచురల్ స్టార్ నాని పోయి వైల్డ్ స్టార్ నాని అయ్యే ఛాన్స్ ఉంది సినిమాతో.
ఫ్యామిలీ ఆడియన్స్ చూడకూడదు అంటున్నారు, సినిమా ఎలా ఉంది?
ఫ్యామిలీ ఆడియన్స్ చూడకూడదు అంటే సినిమా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళొచ్చండి మూవీకి. బట్ నేను రికమెండ్ చేస్తాను, సినిమా అయితే బాగానే ఉంది. నాకు ఎందుకో కేజీఎఫ్ తో ట్రావెల్ అవుతున్న ఫీలింగ్ వచ్చింది. ఇద్దరు హీరోలు కలిసి ఫైట్ చేస్తున్న త్రిబుల్ ఆర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ గుర్తుకొచ్చింది. కంపారిజన్ అని కాదు, నా I feel it, నేను ఓన్ గా ఫీల్ అయ్యాను. బట్ ఓకే, మ్యూజిక్ ఓకే అండి.
మేడం, మూవీ ఎలా అనిపించింది?
మూవీ చాలా బాగుంది.
అంటే మీకు నచ్చిన సీన్స్ నానిలో?
ఆ, అంటే లాస్ట్ లో అసలు చాలా అదరగొట్టేశారు.
నానిని ఎక్స్పెక్ట్ చేశారు మ్యామ్ హీరోల్లో?
ఈ అంటే నేను ట్రైలర్ చూసినప్పుడే బాగుంది, ఇప్పుడైతే ఇంకా అసలు నెక్స్ట్ లెవెల్.
మూవీలో హైలైట్స్ ఏంటి మేడం?
హైలైట్ అంటే లాస్టే, చూస్తేనే కానీ తెలుస్తుంది. అది సర్ప్రైజ్ అని చెప్పాలి. బాగుంది.
మూవీ ఎలా ఉంది?
సారీ,
క్యామియో రోల్స్ లో ఎవరైనా వస్తారా?
చూస్తే తెలుస్తుంది కదా, సర్ప్రైజ్ అంతే, అది రివీల్ చేస్తే.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ స్టోరీ కానీ ఎలా అనిపించింది?
సారీ సారీ
స్టోరీ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్?
బ్యాక్గ్రౌండ్ అయితే చాలా బాగుంది, చాలా చాలా బాగుంది బ్యాక్గ్రౌండ్.
ఫస్ట్ హాఫ్ ఎలా అనిపించింది, సెకండ్ హాఫ్ ఎలా అనిపించింది?
నాకు ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లారు బాగుంది.
కెమిస్ట్రీ ఎలా వర్కౌట్ అయింది వీళ్ళిద్దరికి?
యా, బాగుంది.
Super mind blowing. Nani అన్న యాక్టింగ్ మాత్రం సూపర్, వేరే లెవెల్. వన్ మ్యాన్ షో సినిమా మస్తు సూపర్ ఉంది తెలుసా. మైండ్ బ్లోయింగ్. ఇట్లాంటి సినిమా నేను నా జీవితంలో చూడలే. వైలెన్స్, ఫుల్ వైలెన్స్ ఉంది. క్లైమాక్స్ ఫైట్ మాత్రం వేరే లెవెల్ ఉంది. పార్ట్ ఫోర్ కూడా వస్తుంది. పార్ట్ ఫోర్ దాంట్లో ముగ్గురు నలుగురు హీరోలు ఉన్నారు. మైండ్ బ్లోయింగ్. పార్ట్ ఫోర్ అయితే దీనికన్నా డబల్ హిట్ అవుతుంది.
వన్ కన్నా టూ కన్నా త్రీ బాగుంది ఇది. నాని అన్న యాక్టింగ్ బాగుంది దీనిలో, సూపర్ హిట్ అవుతుంది.
హైలైట్ సీన్స్ ఏమున్నాయి దీంట్లో బాగా?
హైలైట్ సీన్ యాక్షన్ ఫైట్లు, కత్తితో నరకే నరుకుతాడు. వైలెన్స్ ఫైట్ సూపర్ చూపించారు. ఆ స్టోరీ బాగుంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది, ఆ యాక్టింగ్ సూపర్, వేరే లెవెల్ చేశాడు నాని సారు.
మూవీ బాగుంది భయ్య,
ఎలా అనిపించింది? వైలెన్స్ ఎలా అనిపించింది?
టూ మచ్ వైలెన్స్, చాలా బాగుంది.
Wild movie bye, ass kicking movie, sexy, please do watch.
అంటే కొంచెం సెకండ్ హాఫ్ చూడొచ్చు అంటారా? చిన్నపిల్లలు వెళ్ళొచ్చు అంటారా?
భయపడతారు చిన్న పిల్లలు చూస్తే.
సెకండ్ హాఫ్ లాగుంది అంటున్నారు.
లాగేం లేదు బాయ్, జబర్దస్త్ ఉంది, జస్ట్ చూడండి. కొన్ని ట్విస్ట్లు ఉన్నాయి, చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
హైలైట్ సీన్స్ ఏమన్నా బాగా మీకు నచ్చాయి?
Do watch, do watch it, sexy. Nani acting గురించి చెప్పనవసరం లేదు.
క్యామియో రోల్ ఎలా ఉన్నాయి? క్యామియో రోల్స్ వచ్చినాయి కదా మొత్తం.
కొన్ని వచ్చినాయి, ఆ ట్విస్ట్ నేను చెప్తే వేస్ట్ అయిపోతుంది. Please do watch.
ఇది ఒక డిఫరెంట్ లుక్ అన్నమాట, చాలా బాగుంది, చూడొచ్చు. ఓకే
సినిమా ప్లస్ ఏంటి? ప్లస్ ఏంటి?
నాని
ఓకే, మైనస్ ఏంటి? నాని
మైనస్ అంటూ ఏం లేదు, బాగుంది.
డీడ్ ఇచ్చారా? ఫోర్ కు హిట్ ఫోర్ కు డీడ్ ఇచ్చారా?
ఆ? అర్థం కాలేదు మీరు అడిగిన
హిట్ ఫోర్ కామియోస్ ఎలా అనిపించింది? కామియోస్ కామియోస్ ఎలా అనిపించింది?
కాంబినేషనా చాలా బాగుంది, చాలా బాగుంది. హీరోయిన్ క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. క్లీన్ గా నీట్ గా తీశారు, సూపర్ గా.
నా షర్ట్లు లేవన్నా. ఏందన్నా నువ్వు వైట్ షర్ట్ ఎటు పోయిందన్నా? నాకు నాకు అర్జెంట్ గా కావాలన్నా వైట్ షర్ట్ అయితే నాకు అర్జెంట్ గా కావాలి. ఎటు పోయిందా? నాకు అప్పుడే కావాలన్నా. ఏందన్నా నీ వైట్ షర్ట్ కనిపించలేదు? అబ్బా బ్రో త్రీ బాబా త్రీ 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 అది నిజాయితీలో చూపించిన యాక్షన్ బ్రో, అది యాక్షన్. నువ్వడైనా ఇక్కడికి వచ్చి సినిమా బాగాలేదు అని అడిగితే నరుకుడే. ఏంది బ్రో, ఎక్కడ లేని కత్తులు బ్రో, ఎక్కడ లేని కత్తులు బ్రో, ఎక్కడికో పోయి తెచ్చిన కత్తులు బ్రో అయ్యి. అబ్బబ్బబ్బ, ఏ నా జీవితంలో చూడలేదు బ్రో, ఏ నా జీవితంలో కూడా చూడలేదు బ్రో. అంత కత్తులు కథలు నరుకుతో ఒక్కొక్కని తలకాయ లేచిపోయినా బ్రో, అట్లా నరికిండు బ్రో మొత్తం.
హిట్ త్రీ తీసినట్టు ఉంది, బట్ స్టోరీ మీద సరిగ్గా వర్క్ చేయలేదు అనిపిస్తుంది. ఇంకా బీజిఎం కోసం అనుకుంటే సినిమా అంతా బీజిఎం పెట్టింది అనుకోలే.
చంపేసిండు నాని గారు, మొత్తం చంపేసిండు.
ఓవరాల్ గా అయితే మరి లాస్ట్ నలభై నిమిషాలు అయితే ఒక యానిమల్, ఒక కాచరం ఫైట్, ఒక జాతర బీభత్సం చేస్తాడు.
అయిపోయి అంత పవర్ఫుల్ ఆఫీసర్ మొత్తం టోటల్ ఇండియా వెళ్తాడు.
ఒక ఎవెంజర్ సైకిల్ మనకి బీభత్సం అన్నమాట లాస్ట్ నలభై నిమిషాలు.
టోటల్ ఇండియాలో ఎక్కడ పోయినా అంత పవర్ఫుల్ క్యారెక్టర్ ఇచ్చారు.
బట్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఓకే అనిపించింది.
పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ సూపర్ అంటే సూపర్ దింపాడు బొమ్మ.
ఫస్ట్ హాఫ్ కొంచెం బాగా అనిపించింది, సెకండ్ హాఫ్ అంతా ఒకే చోట వల్ల కొంచెం డిసప్పాయింట్ అవకాశం గట్టిగానే ఉంది.
ఆయన ప్రొడ్యూసర్ లో సూపర్ హిట్ సినిమా ఇది.
బట్ ఏదైతే నాన్నగారు ఎక్స్పెక్ట్ చేసి ఏదైతే బ్లాక్ బస్టర్ అంటున్నారో సినిమా.
సూపర్ హిట్ సినిమా అంటే సూపర్ హిట్ సినిమా, సూపర్ కలెక్షన్స్.